హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం అటుకులతో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దాం. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్గానైనా డిన్నర్గానైనా తీసుకోవచ్చు. అటుకులతో మనం చాలా రకాలైన రెసిపీస్ చేస్తూ ఉంటాం. అటుకులతో ఉప్మా, దోశలు, ఇడ్లీ, వడ, ఇంకా పులిహోర లాంటి ఐటమ్స్ కూడా చేస్తూ ఉంటాం కదా. మరి అవన్నీ ఎప్పుడు మనకి రొటీన్గా చేసేవే. మరి వాటన్నిటికంటే భిన్నంగా చాలా తక్కువ టైంలో టేస్ట్గా కమ్మగా ఉండే ఈ అటుకులతో పొంగల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో త్వరగా ప్రిపేర్ అయిపోతుంది. మరి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ అటుకులతో పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో మొత్తాన్ని చూసి మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి అటుకులతో పొంగల్ని చేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి అటుకుల పొంగల్ కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక అరకప్పు కంటే కొంచెం తక్కువగా పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసేసుకోండి. ఇది ఇలా చక్కగా కలర్ మారి మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఒక గిన్నెలోకి పెసరపప్పుని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాం. మనం ఈ కప్పుతో కొంచెం తక్కువగా పెసరపప్పును తీసుకున్నాం కదా, దీంతో ఫోర్ టైమ్స్ వాటర్ని మెజర్ చేసుకోండి. ఇలా మెజర్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, పది వరకు మిరియాలని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఈ పప్పుని కుక్కర్లో పెట్టి మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా ఒక బౌల్ని తీసుకుని దాంట్లో ఒక కప్పు వరకు అటుకుల్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ కొంచెం మందంగా ఉండే అటుకుల్ని అయితే నేను తీసుకున్నాను. మీరు ఏ అటుకుల్ని తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు వీటిని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసేయండి. ఇలా వాష్ చేసిన తర్వాత వీటిని కొద్దిసేపు ఇలా వదిలేస్తే ఈ అటుకులు మనకి మెత్తగా అవుతాయి. మనకి పప్పు చక్కగా ఇలా ఉడికిపోయింది చూడండి. ఇలా చేస్తే మనకి మ్యాష్ చేస్తే మెత్తగా రావాలి. అలాగే అటుకులు కూడా మనకి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటితో మనం పొంగల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. మీరు నెయ్యి ప్లేస్లో కావాలంటే ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కానీ నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి మనకు కొంచెం మెల్ట్ అవ్వాలి. నెయ్యి ఇలా చక్కగా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసేసి ఈ పప్పులన్నీ మనకు ఫ్రై అయ్యేంత వరకు ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, పప్పులు కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ వేసేసి వీటన్నిటిని ఫ్రై చేసేసుకుందాం.
ఈ జీడిపప్పు కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా అల్లం, కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి మరొక నిమిషం ఫ్రై చేద్దాం. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకుందాం. మనం ముందు మిరియాలు వేసాము, అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసాము కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇవి ఇలా మొత్తం ఫ్రై అయిపోయి కమ్మటి వాసన వస్తున్నప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పుని, అలాగే కడిగి పెట్టుకున్న ఈ అటుకులను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ని వేసేసి ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాం. అంటే మనకి గరిటె జారు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెసిపీకి సరిపడా సాల్ట్ని వేసుకుందాం. మనం ఇందాక పప్పు ఉడికించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసేసి వీటి మొత్తాన్ని ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలి. మనకి పొంగల్ చక్కగా రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా మనకి కొంచెం గరిటజారుగా ఉన్నట్టు ఉండాలి. ఇలా ఉంటుంది కానీ మనకి చల్లారిందంటే చక్కగా కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుని పైన కొద్దిగా నెయ్యిని వేసుకుంటే సర్వ్ చేసుకుందుకి టేస్టీగా అటుకులతో మనకి పొంగల్ రెడీ అయిపోతుంది. ఇది బ్రేక్ఫాస్ట్గానైనా డిన్నర్గానైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ రెసిపీని షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.